హలో అండి, welcome to our Pocket Crypto Telugu channel. ముందుగా టాప్ 5 క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైజెస్ ఇక్కడ గమనించగలరు. ఇక ఈటీఎఫ్ విషయానికొస్తే బిట్కాయిన్ నుంచి దాదాపు $492 million outflows అనేవి జరిగాయి. మరియు ఇథీరియం ఈటీఎఫ్లో కూడా 177 మిలియన్ అవుట్ఫ్లోస్ జరిగాయి. కానీ సొలానాలో మాత్రం 12 మిలియన్ ఇన్ఫ్లోస్ రాబట్టగలిగింది. నిన్న మార్కెట్లో లిక్విడేషన్స్ కూడా భారీగానే జరిగాయి. షార్ట్ మరియు లాంగ్ రెండు కలిపి దాదాపు 1.1 బిలియన్ ట్రేడర్స్ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ఆవిరయ్యాయి. ఇక ఈ రోజున్న ముఖ్య వార్తల్లోకెళ్తే, మొదటగా ఇటీవల ప్రపంచంలో అతిపెద్ద క్రిప్టో ఎక్స్చేంజ్ అయినటువంటి బైనాన్స్ మరియు అతిపెద్ద అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ అయిన బ్లాక్ రాక్ ఒక పార్ట్నర్షిప్ని ఏర్పరచుకున్నాయి. ఈ పార్ట్నర్షిప్ యొక్క వివరాలు ఇప్పుడు చూద్దాం. మొదటగా ఈ పార్ట్నర్షిప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ తమ యొక్క అసెట్స్ను డైరెక్ట్గా ఒక సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్లో డిపాజిట్ చేయకుండా ఆఫ్ ఎక్స్చేంజ్ ట్రేడింగ్ పద్ధతి ద్వారా ట్రేడింగ్ను చేసే వెసులుబాటును కల్పించడం. అంటే ఏంటంటే, ఎవరి దగ్గరైతే బ్లాక్ రాక్ యొక్క డిజిటల్ లిక్విడిటీ ఫండ్ బుయిల్డ్ షేర్లు ఉంటాయో వారు వీటిని కొలాటరల్గా పెట్టి బైనాన్స్లో 1:1 రేషియోలో క్రెడిట్ను పొందొచ్చు. సో ఈ పొందిన క్రెడిట్తో ట్రేడింగ్ చేయొచ్చు. ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే, కొలాటరల్గా పెట్టిన షేర్లు అనేవి బ్లాక్ రాక్ వద్ద కానీ బైనాన్స్ వద్ద కానీ ఉండవు. ఈ రెండు కంపెనీస్కి ట్రస్టెడ్ మరియు ట్రాన్స్పరెంట్గా ఉండే ఒక థర్డ్ పార్టీ కస్టోడియల్ వద్ద ఉంటాయి. వీటి వల్ల ఉపయోగాలు ఏంటంటే, మొదటిగా ఎవరైతే లార్జ్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఉంటారో డైరెక్ట్గా తమ మనీని సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్లో డిపాజిట్ చేయకుండా ఉండొచ్చు. మరియు ఒకవేళ ఈ ఎక్స్చేంజ్ అనేది ఏదైనా వల్నరబిలిటీ వల్ల హ్యాక్కు గురైనా లేదా ఇతర కారణాల వల్ల ఈ ఎక్స్చేంజ్ అనేది డిపాజిట్స్ మరియు విత్డ్రాల్స్ ఫ్రీజ్ చేసినా వీరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అంతేకాకుండా వీరు కలిగిన బ్లాక్ రాక్ షేర్లను కొలాటరల్గా ఉన్నా కూడా ఈ షేర్ల నుండి ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుంది. తర్వాత క్రిప్టో పరిశ్రమలో దీనివల్ల ట్రెడిషనల్ ఫైనాన్స్ మరియు డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ మధ్య దూరం అనేది తగ్గిపోతుంది. అంతేకాకుండా రియల్ వరల్డ్ అసెట్స్ అయినటువంటి ఉదాహరణకు యుఎస్ ట్రెజరీ బిల్స్ వంటి వాటిని కూడా టోకెనైజ్ చేసి ఉపయోగించుకోవచ్చు. దీనితో పాటు బుయిల్డ్ షేర్లు ఇప్పుడు ఇథీరియం బ్లాక్ చైన్తో పాటు బిఎన్బి చైన్లో కూడా అవైలబిలిటీలో ఉంటాయి. తద్వారా ఈ రెండు చైన్ల మధ్య షేర్ల ఇంటరాపరబిలిటీ అనేది సులభం అవడమే కాకుండా బ్లాక్ రాక్కు బిఎన్బి చైన్ యొక్క వాస్ట్ యూజర్ బేస్ యాక్సెస్ అనేది లభిస్తుంది. తర్వాత ఇది ప్రపంచంలోనే ఎక్కువ బిట్ కాయిన్లను హోల్డ్ చేస్తున్న కార్పొరేట్ సంస్థ అయినటువంటి మైక్రో స్ట్రాటజీ గురించి వివరాల్లోకి వెళ్తే, ఇటీవల మార్కెట్లో పెద్దగా క్రాష్ జరగడంతో బిట్కాయిన్ వాల్యూ అనేది భారీగా తగ్గింది. అయితే మైక్రో స్ట్రాటజీ ప్రధాన ఇన్వెస్ట్మెంట్ బిట్కాయినే కాబట్టి ఈ కంపెనీ యొక్క విలువ కూడా తగ్గింది. దీని ద్వారా ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ అనేది దాని నెట్ అసెట్ వాల్యూ నావ్ కంటే తక్కువగా పడిపోయింది. సులభంగా చెప్పాలంటే కంపెనీ వద్ద ఉన్న బిట్కాయిన్ల విలువ కంటే కంపెనీ యొక్క మార్కెట్ వాల్యూ అనేది తగ్గిపోయిందనమాట. ఈ కంపెనీ బిట్కాయిన్స్ కొనుగోలుకు క్రెడిట్ తీసుకోవడంపై ఈ కంపెనీ యొక్క ఇన్వెస్టర్స్ ఇప్పుడు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఒకవేళ బిట్కాయిన్ ధర ఇంకా పడిపోతే అప్పులు తీర్చడానికి కంపెనీ బిట్కాయిన్స్ను అమ్మాల్సి వస్తుందని ఇన్వెస్టర్స్ భయపడుతున్నారు. కానీ ఈ కంపెనీ ఫౌండర్ అయినటువంటి మైకెల్ సెల్లార్ మాత్రం సానుకూలంగానే ఉన్నారు. అవసరమైతే తప్ప బిట్కాయిన్స్ను అమ్మే అవసరం లేదని మరియు ఈ మార్కెట్ కరెక్షన్లో ఇంకా బిట్కాయిన్స్ను కొనుగోలు చేసే ఆలోచనలో ఉన్నామని చెప్పడం విశేషం. ఇక ఇతర విషయాల్లోకి వెళ్తే, డిజిటల్ అసెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ అయినటువంటి బిట్గో ఇటీవల Dubai Virtual Assets Regulatory Authority నుండి బ్రోకర్ డీలర్ లైసెన్స్ను పొందింది. ఈ లైసెన్స్ ద్వారా మిడిల్ ఈస్ట్ మరియు నార్త్ ఆఫ్రికా రీజన్లో ఉండేటువంటి ఇన్స్టిట్యూషనల్ క్లయింట్స్కు రెగ్యులేటెడ్ డిజిటల్ అసెట్ ట్రేడింగ్ మరియు బ్రోకరేజ్ సర్వీసెస్ను అందించనుంది. తర్వాత ప్రపంచ ప్రఖ్యాత యూనివర్సిటీలో ఒకటైనటువంటి హార్వర్డ్ యూనివర్సిటీ ఇటీవల దాదాపు $443 మిలియన్ విలువగల బిట్కాయిన్ ETF అయినటువంటి ఐబిట్ షేర్లను కొన్నది. ఈ విలువ అనేది హార్వర్డ్ ట్రస్ట్ ఎండోమెంట్లో 1% కంటే తక్కువగా ఉన్న ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది హార్వర్డ్ యూనివర్సిటీని ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాప్ 20 బిట్కాయిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ జాబితాలో చేర్చింది. చివరిగా, ఇటీవల యూనిస్వాప్ కంటిన్యూస్ క్లియరింగ్ ఆక్షన్స్ అనే ఒక కొత్త ప్రోటోకాల్ను ప్రారంభించింది. ప్రస్తుతం టోకెన్ లాంచ్లో ఉన్న లోటుపాట్లను మరియు వేల్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని తగ్గించి టోకెన్ యొక్క మార్కెట్ ప్రైస్ను పారదర్శకంగా నిర్ణయించడానికి ఈ ప్రోటోకాల్ అనేది సహాయపడుతుంది. అయితే ఈ కంటిన్యూస్ క్లియరింగ్ ఆక్షన్స్ ప్రోటోకాల్ అనేది ఇప్పటికే ఇథీరియం మెయిన్ నెట్లో అందుబాటులో ఉంది. రాబోయే రోజుల్లో ఈ ప్రోటోకాల్ను మరింత అభివృద్ధి చేయాలని యోచిస్తోంది. ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.